Audio Jungle. Audio Jungle.
Hanamkonda జిల్లా ధర్మసాగర్ మండలం మలక్పల్లి గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. గ్రామ శివార్లో ఉన్న చెరువులో ఉన్న మట్టిని తొలగిస్తున్నారంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ నాయకుల అండదండలతో గ్రామానికి చెందిన సింగపురపు రమేష్ జేసీబీల సహాయంతో మట్టిని తరలిస్తున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చెరువు పక్కన మూడెకరాల భూమిని కబ్జా చేసి చెరువులో ఉన్న మట్టిని బయటకు తీసి భూ కబ్జా చేసి భూమిలో పోస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు చెప్పినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని చెరువును కాపాడాలని, సింగపురపు రమేష్పై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
తాగే నీళ్ళు కాదా? అంత తోడుకొని అలా పోసుకొని ఏమైనా చేసుకొని మనకేం పని?
చెరువు మలకపల్లి గ్రామానికి చెందిన ఊర చెరువు పురాణ పురాతన చెరువులో దీని చెరువు పరిధి పెరగాలని రెండు వేల రెండు నుండి రెండు వేల మూడు ఆ కాలంలో బాల వికాస్ అనే స్వచ్ఛంద సంస్థ ఒక మంచి ఆలోచనతోటి చెరువు పరిధి పెరగాలని పూడికతీత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రైతులకు పోసిన ఆ మట్టితోటి వచ్చిన డబ్బులతోటి ఈ చెరువులో భూమి కొనడం జరిగింది. ఆ భూమిని అప్పుడు ఉన్న సర్పంచ్ నారవేన మహేశ్వరి గారు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ పీరియడ్ అయిపోయినాక వచ్చిన సర్పంచ్ గారు సింగారపు రమేష్ గారు ఆ భూమిని కబ్జా చేసి వారి భార్య పేరు మీద మూడు ఎకరాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నారవేన మహేశ్వరి భర్త కూడా ఒక ఎకరం భూమి చేసుకోవడం జరిగినది. వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరి టైంలో వాళ్ళిద్దరి సర్పంచ్ పీరియడ్లో చేసిన దానివల్ల ఈరోజు దాన్ని లోతు చేసిన చెరువును ఇప్పుడు ఈ సింగారపు రమేష్ గారు చెరువు పరిధిలో హైటు లేపడం జరుగుతుంది. ఎఫ్టిఎల్ జోన్లో కానీ హైడ్రోలో కానీ ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి వాటిని అన్నింటినీ అడ్డుకోవడం జరుగుతుంది. ఎన్నో లక్షల కోట్లు పెట్టిన బిల్డింగ్లను కూడా హైడ్రా ద్వారా కూల్చివేయడం జరుగుతుంది. చెరువు పరిధిలో ఉన్న ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న ఈ చెరువు శిఖంలో ఉన్న భూమిని హైటు హైటు చేసుకుంటా అంటే కూడా గత పదిహేను రోజుల కాడ నుంచి అంద అన్ని శాఖల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మైనింగ్ మైనింగ్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, ఎంఆర్ఓ దృష్టికి కానీ, అందరి దృష్టికి తీసుకుపోయినా కానీ దీన్ని ఆపవలసిన వారు లేకుండా ఆయన మరి ప్రజాప్రతినిధుల అండతోటో లేకపోయేది ఉంటే నాకు ఏదో అని ఆయన అంగబలమో అర్ధబలమో చూసుకొని ఈరోజు కూడా పొద్దున కూడా గ్రామ ప్రజలందరూ మహిళలు కానీ వాళ్ళందరూ వచ్చి కూడా అడ్డుకోవడం జరిగింది. అయినా కూడా మీడియా వారు కానీ పోలీస్ వారు కానీ ఎవరు వచ్చినా కూడా ఆ వచ్చినప్పుడు బండ్లను తీసుకుపోయి పక్కకు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళిపోగానే దౌర్జన్యంగా ఒక పది మందిని దగ్గర పెట్టుకొని దాంట్లో మట్టి తీసి దౌర్జన్యంగా హైటు లేపడం జరుగుతుంది. కావున మా మలకపల్లి గ్రామ ప్రజల తరఫున కోర కోరడం మేము, ఎందుకంటే మా గ్రామ ప్రజలకు న్యాయం చేసి ఈ ఒక్కటి దౌర్జన్యాన్ని అడ్డుకోగలరని, మట్టి తీయకుండా అడ్డుకోగలరని కోరుచున్నాం.
అది మలక్పల్లి సారు. మా చెరువులో మట్టి తీసి చెరువులోనే పోతాన్లు. వర్షాకాలం వచ్చిందంటే నీళ్ళు ఇళ్ళకి వస్తాయి, ఇల్లు మునుగుతాయి. మేము ఎక్కడ పోవాలో మాకేం ఆదరువు లేకుండా రోడ్డు పాలయ్యేటట్టున్నాం. మళ్ళీ చెర్ల మట్టి తీసి చెర్లనే పోతాళ్ళు. సరే బయటికి పంపించుకున్నారు అనుకో, మాకు వాటర్ పోతుంది అనుకుందాం. బయటికి పంపించుకుంటలేడు, అలా మట్టి అలానే తీసిపోతాడు. బోర్లు బావిలు అన్ని మాయా అని దౌర్జన్యం చేసి మమ్మల్ని వాళ్ళు బెదిరిస్తాళ్ళు పది మంది కలిసి.
అది గవర్నమెంట్ బాయ్ ఇరవై ఎనిమిది ఏళ్ళ కింద వేసిన బాయ్.
గవర్నమెంట్ బాయి, గవర్నమెంట్ భూమి ముప్పై ఏళ్ళ బట్టి లేని భూమి నాదంటాడు. ఇప్పుడు దౌర్జన్యం చేసి భూమి నాదే అంటాడు, బోరు నాదే అంటాడు, నీకు నాకు అక్కడ దారి ఉన్నది అంటాడు. మీ ఇండ్లతోటి నాకు అవసరం లేదు, మీరు ఎక్కడ పోతే నాకేం అవసరం, నేను డబ్బులు పెట్టుకున్నా, నాది నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా, నేను మీకు మట్టి పోసుకుంటానా, మీకు నాకు సంబంధం లేదు, మీరు ఎక్కడ పోతే నాకేం అవసరం అని మూడు సంవత్సరాల కింద ముగ్గురు సర్పంచ్లను వదిలిపెట్టి ఈయన అంతకుముందు సర్పంచ్ ఉండి ఇప్పుడు వచ్చి బెదిరించి ఇప్పుడు దౌర్జన్యం చేసి అన్ని మాయా అని నిరూపించుకుంటానికి బెదిరిస్తాడు సార్ మమ్మల్ని అందరినీ కాదేసి. మా ఇండ్లు మునిగితే మేము ఏం చేయాలి? ఇప్పుడు మా ఇండ్ల దగ్గర నీళ్ళు వచ్చినాయి, వాటర్ ఇళ్ళకి వచ్చి చిన్న పిల్లలు ఎత్తుకొని బల్లె కూడా ఉన్నాం మేము. అట్లా ఆగం ఆగం చేస్తాడు అనుకుంటా. తెచ్చి మట్టి పోపిస్తాడట, మీ మోరి నీళ్లు మా దాంట్లో రావద్దు అంటాడు, ఈనంగా మీకు బోర్ లేదంటాడు, బావి లేదంటాడు, వీటికి మీకు సంబంధమే లేదు, అంతా నాదే కాబట్టి మీరు ఏం మాట్లాడే అవకాశం లేదు, నాకు ఆ పాపరి నుంచి వచ్చింది, నేను అన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నా, నాకు అన్ని కాగితాలు అయినాయి, మీరు చేసే ధైర్యం ఏం లేదు, మీకు దే అని దే అని బుచ్చప్తనంగా మీకు నీళ్లు వాడుకుంటాను కానీ నీకు పెట్టాలని పెడతలేను, మేము మేము వేసింది మీకు దాన ఖర్చుకు పెడతాను అంటాడు.
నీళ్ళు ఎటు పోవాలి? దేని పెడతాడట ఆయన నీళ్లు అను దేని పెడతాడట నీళ్లు అంటాడు.
దాన ఖర్చు పెట్టుడు ఎక్కడిది? ముప్పై సంవత్సరాల కింద వన్న పడిన బోరు ఇప్పుడు నిన్న ఇవాళ వచ్చిన సర్పంచ్కి ఎట్లా సొంతం అవుతుంది?
మాదే బా బోయి బారు బోరు బావి మాలకే ఉండాలి.
ఆయన వచ్చినప్పుడు సరే మరి బోరు నాది బావి నాది అని అప్పుడే దౌర్జన్యం చేస్తే మేమేమందుము? ఇప్పుడు వచ్చి మట్టి పోసుకుంటా నాది అంటాడు, మా ఇండ్లు మునుగుతాయి, మా ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి.
పది రోజులు నీళ్ళు లేక ముగ్గురు సర్పంచులు పోయినాక
మా గోడకు వచ్చి నీళ్ళు అన్ని ఆగం ఆగమైనాయి. చెర్లు ఎట్లుంటుందో మేము అట్లుంటాను. మేము కూడా పోయి మళ్ళీ బయట వేరే ఇళ్ళల్లో ఉంటాను. మాకు ఇక్కడ అవకాశం ఉండటానికి వీలు లేదు. మేము రోడ్డు పాలయ్యేటట్టున్నాం సారు. మేము రోడ్డు పాలయ్యేటట్టున్నాం. మాకు ఏమి నీళ్లు లేవు. అన్ని నీళ్ళు వచ్చి మునుగుతాయి. మా పిల్లలు మేము ఎటు పోవాలి? నాకు భూమి లేదు, జాగ లేదు. రెక్కలతోటి కూలి చేసుకొని ఇల్లు కట్టుకుంటే అగో ఇంట్లో పిల్లలు తడిసిల్లు, మేము తడిసినాం. ఇల్లు కూడా అవి మొత్తం రేకులు కూడా పోతే కూడా అవి పాత రేకులు అట్లా తడకల్లాగా వేసుకున్నాం సార్. మాకు
పదవి మీద ఉన్నప్పుడు చేసుకోలేదని ఉంటే అయిపోయి అంత అయిపోయినాక ఆయన పక్కకు పోయినాక ఇప్పుడు నాది భూమి అని మేము తాగా నీళ్ళు ఫీజులు విక్కపోవడం ఏదైనా ఉంటే ఆయన ఎవరమ్మీలు అక్కడ మాట్లాడుకోవాలి. అని సమస్య ఉంటే గ్రామ పంచాయతీతో మాట్లాడుకోవాలి, వాళ్ళ మాట్లాడక అధికారులతో మాట్లాడుకోవాలి. కానీ మా దగ్గర వచ్చి మేము వేసుకున్న దాన్ని బట్టి ఇంటికి వంద రూపాయలు వేసి మేము బోరు మోటార్లు తెచ్చుకొని పైపు మేము పెట్టుకున్నాం, పైప్ లైన్లు మేము తవ్వుకున్నాం, పైపులు మేము వేసుకున్నాం.
మోటార్ కాలుతో మేమే పెట్టుకున్నాం. మనిషికి ఒక పైపు లోతు తెల్లని దాకా చిన్న చిన్నవి పట్టుకొని చదువుకున్నాం.
ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు వచ్చి ఇప్పుడు నెల నెల రోజుల బట్టి మాకు తాగటానికి నీళ్ళు లేక ఫీజులు విక్కపోయి ఆయన ఇంట్లో పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. ఏదనంటే నేను కొన్నా అంటున్నాడు. ఎవరి దగ్గర కొన్నాడు? కొన్నోళ్ళతో మాట్లాడుకోవాలి. మా దగ్గర కొన్నాడా? పోనీ ఆయన ఆయన సర్పంచ్కి వచ్చినాక మేము ఇది చేసినామా? మేము వేసుకున్నాక ఆయన సర్పంచ్కి వచ్చిండు కాబట్టి ఆయన మమ్మల్ని అడిగి కొన్నాడు. అప్పుడు కొన్నప్పుడు మాకేం అవసరం? ఆయన బాట ఏదన్నా ఉంటే, ఆయన భూమి ఏదన్నా ఉంటే ఆయన చూసుకోవాలి, ఎక్కడ కొనుక్కోడు అక్కడ చూసుకోవాలి. కానీ అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మా ఫీజులు చక్కగా తెచ్చి మా ఫీజులు మాకు పెట్టాలి. నల్లాల కాడికి ఆయన రావద్దు, మా ఫీజులు ముట్టుకోవద్దు, అసలు మా బోర్నైనా టచ్ చేయాలి.
అది.